మీ పళ్ళు తెల్లగా మెరిసిపోవడానికే ఈ చిట్కా. మీరు రోజు ఉదయాన్నే బ్రష్ చేసుకుంటారు కదా, అయితే టూత్పేస్ట్ పెట్టుకున్న తర్వాత దానిపైన కొద్దిగా ఉప్పు చల్లి ఆ తర్వాత బ్రష్ చేసుకోండి. ఇలా చేస్తే మీ టీత్ బాగా షైన్ అవుతాయి. పాదాలు అందంగా ఉండాలి అంటే దానికి పెడిక్యూర్ చేస్తూ ఉండాలి. పెడిక్యూర్కి 30 మినిట్స్ పడుతుంది. అయితే 5 నిమిషాల్లో కూడా ఈ పెడిక్యూర్ ఫినిష్ చేయొచ్చు. దీన్నే క్విక్ పెడిక్యూర్ అని అంటారు. దీనికోసం మీరు చేయవలసిందల్లా అరకప్పు పెరుగు తీసుకుని అందులో కొన్ని చుక్కలు వెనిగర్ కలిపి ఈ మిశ్రమాన్ని మీ పాదాలకు, టోస్కు, యాంకిల్స్కు అప్లై చేసి 5 నిమిషాలు బాగా మసాజ్ చేసి ఆ తర్వాత కడిగేసేయండి. ఇలా చేస్తే స్కిన్ పై ఉన్న డెడ్ స్కిన్ పోయి మీ పాదాలు మెరిసిపోతాయి. రెఫ్రిజిరేటర్లో ఒక్కోసారి స్మెల్ వస్తూ ఉంటుంది. అలా రాకుండా ఉండడానికి ఈ చిట్కా. వాడేసిన నిమ్మ చెక్కను రెఫ్రిజిరేటర్లో ఓ గంట పెట్టి ఆ తర్వాత తీసేసేయండి. దానివల్ల దాంట్లో ఉన్న స్మెల్ అంతా అది లాగేస్తుంది. మీ రెఫ్రిజిరేటర్లో ఇక స్మెల్ అంటూ రాదు. పళ్ళపైన గారెలుంటే అవి పోవడానికి ఈ చిట్కా. రోజు మీరు టూత్పేస్ట్తో బ్రష్ చేసుకుంటారు కదా, దానిపైన ఒక చుక్క లవంగ నూనె వేసి ఆ తర్వాత బ్రష్ చేసుకోండి. ఇలా చేస్తే పళ్ళపై ఉన్న గార మరకలు పోతాయి. బరువు తగ్గాలి అనుకుంటే మీకోసం ఓ చక్కటి వెయిట్ లాస్ టిప్. వారానికి ఒక రోజు ఒకే రకం పండుని 5-6 సార్లు తినండి. ఇలా చేస్తే 1.5 కిలోల బరువు తగ్గుతారు. సో ఒకసారి ట్రై చేసి చూడండి. అజీర్తితో బాధపడే వారికి ఈ చిట్కా. కొద్దిగా పుదీనా రసం, కొద్దిగా అల్లం రసం, కొద్దిగా నిమ్మ రసం, కొంచెం తేనె, మూడింటిని బాగా కలిపి ఈ మిశ్రమాన్ని మీరు పొద్దున్నే తీసుకుంటే కనుక అజీర్తి తగ్గిపోతుంది.
మీ Abhiruchi.